హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నేను నర్సరీ నుండి తెచ్చినాక అప్పుడు ఉన్న ఫ్లవర్ కాకుండా మళ్ళీ వచ్చిన ఫస్ట్ ఫ్లవర్ అన్నమాట. నేను ఇంత పెద్దగా వస్తుందో రాదో అనుకున్నాను. మంచిగా పెద్దగా వచ్చింది. మళ్ళీ 2-3 మొగ్గలు ఉన్నాయి. ఎందుకో అండి, మన చేతులతో పెంచిన మొక్కలకి ఏమైనా ఫ్లవర్స్ వచ్చినా, లేకపోతే ఏమన్నా చిన్న చిన్నగా ఇప్పుడు మెంతులు కానీ అలా నాటుకున్నాం కదా, అవి అలా మొలకెత్తుతుంటే చూస్తుంటే భలే ఆనందం అనిపిస్తుంటుంది అనమాట. చాలామంది మొక్కలు పెంచేటోళ్ళు చెప్తుంటారు కదా, అది మాత్రం 100% నిజమండి. మన చేతులతో నాటుకున్న ఏమన్నా పాలకూర కానీ ఏదైనా చిన్న చిన్న ఆకుకూరలు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. ఇంకొకటి, మీరు ఎప్పుడైనా గమనించినారో లేదో, ఎప్పుడైతే మన మైండ్ డిస్టర్బెన్స్గా ఉందనుకోండి, అప్పుడు మీరు ఏదైనా గ్రీనరీగా అంటే మన పంట పొలాలు కానీ అలాగే ఏమన్నా గ్రీనరీ చూసినారనుకోండి, నిజంగా మన మైండ్ సెట్ మారిపోతుందన్నమాట. నిజంగా ప్రకృతితోనే మనం పెరిగినాము. కాకపోతే ఇప్పుడు బిజీ బిజీ లైఫ్ స్టైల్ వల్ల చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ మా పాప కోసం అయితే అన్నం కడిగి పెట్టేసి అన్నం అయితే పెట్టేశాను రైస్ కుక్కర్లో. సో నాకు 2 గ్యాస్ పొయ్యిలే కాబట్టి నేను అన్నం మళ్ళీ ఇదే పొయ్యి మీద పెట్టాలంటే టైం పడుతుంది కాబట్టి రైస్ కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. సో ఇదైతే మా నాన్నమ్మ చేసే పప్పు అనమాట, ఎండుమిరపకాయల పప్పు. సో ఫస్ట్ ఆయిల్ వేసి అందులో కొంచెం మెంతులు వేసేసి ఒక గ్లాస్ కందిపప్పు వేసి వెళ్ళ వేయించుకోవాలి. తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న మన స్పైసీకి తగినట్టు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం దూరగా వేయించుకోవాలి. అవి వేగేలోపు ఒక బిగ్ సైజు, ఒక మీడియం సైజు ఆనియను, అలాగే 4-5 రెడ్ టమాటాలు అవి కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ పప్పు అయితే మా నాన్నమ్మ మా చిన్నప్పుడు బాగా చేసేదండి కట్టెల పొయ్యి మీద. మేము మా ఎర్లీ మార్నింగ్ 8కే పెట్టేదన్నమాట అన్నం పప్పు, పక్కన శనక్కాయ పొడి. శనక్కాయ పొడి అంటే ఇప్పుడు పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, కారం, ఎల్లిపాయలు వేసి దంచుతారనమాట రోట్లో. బాగుంటుంది పప్పులోకి, ఊరగాయ కంటే అది కూడా బాగుంటుంది. మా సైడ్ రాయలసీమ సైడు ఎక్కువ పప్పులోకి శనక్కాయ పొడి అలాంటివి తింటారనమాట. సో ఇదైతే మా జేజీ వంటకం, మేము జేజీ అంటాము. సో మా చిన్నప్పుడు బాగా చేసేదనమాట. సో ఈ పప్పులోకి ఒక గ్లాస్ పప్పుకు 2 గ్లాసులు, అవన్నీ వేగినాక 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇది కొంచెం ముద్దలాగా లైట్గా దగ్గరికి వస్తుందన్నమాట పప్పు. సో 3 విజిల్స్ వచ్చేలోపు నేను ఇటు పక్క ఉప్మా వేసుకోవడానికి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సన్న గోధుమ రవ్వ ఉప్మా. సో కొంచెం క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి వేసి నాకు కొంచెం శనగపప్పు వేసుకోవడం ఇష్టం అనమాట, వేయడము అలవాటు అయిపోయింది.
కొన్ని కొన్ని వంటలు మన అమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నారో అట్లా అలవాటు అయిపోతుంది కదా. సో మా నాన్నమ్మ వాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేస్తాను అనమాట. ఒక టమాటా వేసి కొంచెం సాల్ట్ వేసేసి అది అన్నీ మగ్గిన తర్వాత వాటర్ అయితే పోసాను అనమాట. అవి బాయిల్ అయ్యేటప్పుడు రవ్వ వేసుకోవచ్చని. ఇదైతే సన్న గోధుమ రవ్వ, ఇక్కడ కరీంనగర్లో అయితే విజేతలో దొరుకుతుంది. ఇక మా సైడ్ అయితే ఎలాగూ గోధుమ రవ్వ ఉప్మానే తింటారండి రాయలసీమ సైడు. ఈ బొంబాయి రవ్వ ఉప్మా అసలు ఎవరు చేసుకోరు, చేసుకుంటారో లేదో తెలియదు కానీ, అంటే మా అత్త వాళ్ళ ఊర్లో కానీ అమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఎవరైనా ఈ గోధుమ రవ్వ ఉప్మానే చేసుకుంటారనమాట ఎక్కువ. నేను తెలంగాణకు వచ్చినప్పుడు మొన్నటిదాకా కూడా బాగా లూజ్ లూజ్గా బొంబాయి రవ్వ ఉప్మా చేసేదాన్ని. ఈ మధ్య ఈ సన్న గోధుమ రవ్వ ఉప్మా అలవాటు అయిపోయినాక ఇంకా మళ్ళీ అది తినడం మానేసినారనమాట. సో పప్పు అయితే ఉడికిపోయింది. కొంచెం సాల్ట్ వేసేసి ఈ ఎండు మిరపకాయలన్నీ మెత్తగా అయ్యేలాగా పప్పు బాగా వెనుపుకోవాలండి. ఈ పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఫస్ట్ టైం నాకు తెలిసి ఈ పప్పు ఇప్పట్లో ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మా నానమ్మ చేసేది, మా అమ్మ కొంచెం తక్కువే అండి. నాకైతే నా చిన్నప్పుడు ఎక్కువ మా నానమ్మ చేసేది పప్పు. నేను నా వీడియోలలో కూడా ఫస్ట్లో నేను గద్వాల్లో ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. మధ్యలో పప్పు చేసినాను కానీ ఒక కొన్నిసార్లు నేను ఎప్పుడో ఒకసారి నాకు గుర్తొచ్చి నాకు తినాలి అనిపించినప్పుడే ఈ పప్పు చేస్తూ ఉంటాను అనమాట. సో వెనిపిన తర్వాత కొంచెం మెంతాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఆవాలేసి కొంచెం పోపు అయితే పెట్టాను అనమాట. సో కొంచెం అన్నం ఆరని అంటే బాక్స్లోకి చల్లారనికని అన్నం పెట్టి కొంచెం పప్పు పెట్టి అలా వదిలేస్తాను. ఆమె జడలేసేలోపు అవి చల్లారిపోతాయి అన్నమాట. నాకు ఇంక ఈ అర్లీ మార్నింగ్ ఈమెను స్కూల్కి పంపించేలోగా ఈ జడలు వేయడం అనేది ఒక పెద్ద టాస్క్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంతకుముందు మేము రిబ్బన్లు కట్టుకునేటోళ్ళం. ఈ మధ్య మా పాప స్టైల్గా రిబ్బన్లు కూడా కట్టడం మానేసింది. రెండు జడలు అయితే చాలులే మమ్మీ అని చెప్పేసి. నేనైతే ఈ మా జోషి ఏజ్లో నాకు జడలు వేసుకోవడం రాకపోయినా వాళ్ళను వీళ్ళని అడిగి వేసుకొని మళ్ళీ రెండు జడలు నేనే రిబ్బన్లు కట్టి పైకి కూడా కట్టుకునేటోళ్ళం. మా పీఈటీ మేడం అయితే అసలు మమ్మల్ని జుట్టు మాకెంత ఒకవేళ పొడవు జుట్టు ఉంటే గిన ఈ మెడ భుజానికి అసలు హెయిర్ టచ్ కావద్దు అన్నంత చిన్నగా కట్టించేదనమాట. అసలు భుజానికి హెయిర్ టచ్ కూడా అవ్వనిచ్చేది కాదు. వీళ్ళైతే ఇప్పుడు స్టైల్స్ ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. సో తర్వాత అయితే మా జోషానికి ఈ మధ్య నాకు కొంచెం భారం తగ్గిపోయింది. మా జోషి స్కూల్కు సైకిల్ కొనిచ్చేసినాము. సో చిన్న చిన్న స్ట్రీట్లలో పడి మెయిన్ రోడ్ టచ్ కాకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. సో మా నితీష్ని కొంచెం దూరం అనమాట మా నితీష్ స్కూలు. మళ్ళీ ఆయనను వదిలేసి వచ్చి ఆయనను రెడీ చేయడం ఇంకో పెద్ద టాస్క్. మా జోషి వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు తినిపించి రెడీ చేసి బయట ముగ్గేసి అన్నీ అయిపోయినాక ఆయనను వదిలేసి వచ్చిన తర్వాత ఇక నేను ఇంట్లో అంతా క్లీన్ చేసుకుంటా అనమాట. మొత్తం ఇల్లంతా వాళ్ళు ఎక్కడివక్కడ వదిలేసిపోతారు. అవన్నీ క్లీన్ చేసి ఇళ్ళల్లో ఊడ్చి తుడుచుకొని ఆ తర్వాత దీపం పెట్టుకుంటాను అనమాట. దీపం ఆల్మోస్ట్ మండే, ఆ తర్వాత ఫ్రైడే అయితే కంపల్సరీ పెడతాను. మిగతా రోజుల్లో కూడా ఏమైనా స్పెషల్ డేస్ ఉంటే పెడతాను. డైలీ పెడితే మంచిది, కానీ కాకపోతే డైలీ పెట్టాలంటే ఈ ఎక్సర్సైజ్లు అవి ఇవి అన్నీ చేసుకొని కుదరదు. సో నేను ఆల్మోస్ట్ ఒకవేళ టైం ఉంటే గిన మంచి రోజు ఏకాదశి అట్లా చూసుకొని ఏదైనా స్పెషల్ ఉన్నా కూడా పెట్టుకుంటాను అనమాట. కానీ దీపం పెట్టిన రోజు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మనసుకి ఏదో చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత దీపం పెట్టిన తర్వాత అయితే నేను నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడ నేను కొంచెం వాల్నట్స్ నానబెట్టి పెట్టుకున్నాను నైటు. నా వాల్నట్స్ అలాగే పంప్కిన్ సీడ్స్ అవి మిక్సీ బట్టి కొన్ని పాలు పోసి కొన్ని వాటర్ కూడా పోసాను అనమాట. మెత్తగా మిక్సీ పట్టినాక కొంచెం కోకో పౌడర్ వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి. ఇది వేసి మిక్సీ పట్టిన తర్వాత నేను నా దగ్గర డేట్స్ లేవు ఇంట్లో. సో డేట్స్ లేవు కాబట్టి నేను కొంచెం ఒక స్పూన్ హనీ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం తీయదనం కోసం, మరి చప్పగా అలానే తాగలేం కదా. సో కొంచెం ఇంట్లో ఉప్మా చేసినా నాకు ఉప్మా పడదు. సో అందుకోసం నేనైతే నా కోసం స్మూతీ వేసుకున్నాను అనమాట. అవి తినడం కంటే స్మూతీ వేసుకుంటే లటలట తాగేసేయచ్చండి. ఎందుకు అవి నమిలి తెమిలి తినడం కంటే నాకైతే స్మూతీ బెటర్ అనిపిస్తుంది. సో పైన అయితే కొంచెం చియా సీడ్స్ వేసుకున్నాను. ఇవి కొంచెం మంచిది కదా హెల్త్కి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
సో టమాటాలు అయితే రేటు తగ్గినాయి కదా. కేజీ మార్కెట్లో అయితే కరీంనగర్లో 15 రూపాయలు ఉన్నాయి. ఇక్కడ వెజ్.కామ్లో అయితే 22 రూపాయలు అట్లా పడుతున్నాయి. నిన్న మా ఆయన 2 కిలోలు తెమ్మంటే 1 కిలో తెచ్చిండు 15 రూపాయలతో. సో నేను ఇంకొంచెం 1 కిలో 15 రూపాయలకి మళ్ళీ మార్కెట్కి ఏం పోతామని 20 రూపాయలకి తెచ్చాను అనమాట. సో 2 కిలోలకి ఒక 4-5 పండ్లు ఇంట్లోకి తీసి పెట్టిన. సో ఈ బుట్ట అంతా పచ్చడి అయితే చేసుకుందాం, టమాటా పచ్చడి. మంచిగా దోశలోకి, ఇడ్లీలోకి, వేడి వేడి అన్నంలోకి, ఎప్పుడన్నా కూర చేసి ఓపిక లేకపోయినా తినడానికి అయితే చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ రోజులు నిలువ ఉండదు, ఒక నెల రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే దీన్ని కడిగి తుడిచి ఆరబెట్టుకొని పచ్చడి పెట్టుకుందాం.
సో ఇప్పుడు టమాటాలు అయితే నేను 2 కిలోలు కడిగిన నీళ్ళలో మంచిగా వేసి కడిగిన తర్వాత మన దగ్గర ఉన్న ఒక పొడి క్లాత్ తీసుకొని ఒక్కొక్క దానిని మంచిగా తుడుచుకోవాలన్నమాట. దాని మీద ఏమన్నా మచ్చలు ఉన్నా కట్ చేసేటప్పుడు ఆ మచ్చలన్నీ కట్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఎటువంటి తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలన్నమాట. ఈ టమాటా పచ్చడి మాత్రం మరీ కొంతమంది ఈ టమాటాలే మిద్దె మీద ఎండబెట్టి పసుపేసి ఉప్పేసి బాగా ఎండబెట్టి అవన్నీ ఒట్టిగా అయినాక రోట్లో దంచుతారు. అదైతే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందేమో అండి. బట్ దాని టేస్ట్ దీని టేస్ట్ అయితే వేరే ఉంటుంది. నాకైతే ఈ టమాటా పచ్చడి టేస్ట్ బాగా ఇష్టం. ఎప్పుడన్నా టమాటాలు పట్టినప్పుడు రేటు తగ్గినప్పుడు ఒక నెల రోజులు అలా ఫ్రిడ్జ్లో. కాకపోతే ఎప్పుడు కూడా ఏ ఏ పచ్చడికైనా స్పూన్స్ కానీ ఏవైనా తడి అనేది ఉండకూడదండి. సో ఇక్కడ తడంతా తుడుచుకున్న తర్వాత నీట్గా తుడిచి కావాలంటే ఒక అర్ధగంట ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. సో ఎంత నిగనిగలాడుతున్నాయి చూడండి టమాటాలు. ఇంత రెడ్ కలర్ అయితేనే బాగుంటుందండి పచ్చడి. ఇంకా బాగా కొనుక్కునేటప్పుడు పులుపు బాగున్నాయా లేదా దేశీవాలి అంటే నాటువే తెచ్చుకోండి, బాగుంటుంది పచ్చడి, హైబ్రిడ్ కాకుండా. సో నేనైతే అవి కడిగి ఆరబెట్టుకొని మధ్యాహ్నమే కడిగి ఆరబెట్టుకున్నా కానీ నాకు ఓపిక లేక ఈవినింగ్ అయితే చేశాను అనమాట, వాకింగ్ వెళ్ళొచ్చినాక. సో ఇంకా నిలబడి ఏం కట్ చేస్తామని కూర్చొని మంచిగా ఒక గిన్నె పెట్టుకొని కూర్చొని టమాటాలు అన్నీ అయితే కట్ చేసుకున్నాను. సో మనం నీట్గా చేతులు కడుక్కొని, చేతులు కూడా తడి ఉండొద్దు అనమాట. ఎక్కడ కూడా ఏ పచ్చడి చేసినా కూడా తడి అయితే ఉండొద్దు. సో నిదానంగా కూర్చొని టమాటాలు అయితే అన్నీ ఒక్కొక్కటి కట్ చేసుకున్నాను. ఇది ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి, ముందే చెప్తున్నాను. మనం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక 15 రోజులు, అన్ని రోజులు కూడా ఉండదండి. ఇది ఇడ్లీలోకి దోశలకు బాగుంటుంది అన్నిట్లలోకి. సో ఇక్కడ నేను కట్ చేస్తే ఇన్ని ఇన్ని టమాటా ముక్కలు అయితే వచ్చాయి. సో ఫస్ట్ అయితే మనం ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు, ఒక 2-3 స్పూన్ల ఆవాలు వేసుకొని ఇవన్నీ దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆవాలు ఒక 2-3 స్పూన్లు సరిపోతాయి, మంచిగా ఉంటుంది ఆవాలు. ఇంకొంచెం ఆవాల ఫ్లేవర్ నచ్చేటోళ్ళు ఇంకో స్పూన్ అయినా వేసుకోవచ్చు అనమాట. మరి మనం ఆవకాయకి వేసినంత వెయ్యం కదా ఇందులో కొంచెం. సో ఇవి కొంచెం దోరగా వేగుతూనే అవన్నీ మిక్సీ పట్టుకొని పొడి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసేసుకొని ఇందులో వాటర్ అన్నీ ఎగిరిపోవాలండి, అవన్నీ మగ్గిపోయి. ఇదే కొంచెం టైం పడుతుంది ఈ పచ్చడికి, మిగతా అదంతా ఈజీనే కానీ అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. సో ఇలాగ టమాటాలు వేసిన తర్వాత 4-5 పెద్ద పెద్ద గరిటెలు ఆయిల్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట ఇవి. సో ఒక 3-4 గంటలు వేసేసుకోండి. వేసేసుకొని చింతపండు అండి, నేను 2 కేజీలు టమాటాల్లో ఒక 4 పక్క తీసాను కాబట్టి ఒక పావు కిలో మైన 200 గ్రామ్స్ మైన చింతపండు అయితే తీసుకున్నాను. సో ఒక 2 గుప్పిళ్ళు అనుకోండి, మీరు కూడా 200, నేను 2 కిలోలు పెట్టాను కాబట్టి 200 గ్రామ్స్ తీసుకున్నాను. మీరు ఒక కిలోకైతే 100 గ్రామ్స్ మైన తీసుకోండి, చింతపండు సరిపోతుంది. సో నేను ఇక్కడ 2 కిలోలు ఎలాగో పెడుతున్నా కదా, 2 కిలోలన్నా పెడదాము అని 2 కిలోలు. ఈ 2 కిలోలు అంతా కూడా ఎంత అవుతుందండి మహా అంటే ఒక చిన్న బాక్స్కి అవుతుంది అంతే అండి పచ్చడి. అదంతా నీళ్ళు ఎగిరిపోయి ఎగిరిపోయి వచ్చేసరికి కొంచెం అవుతుంది. సో కొంచెం ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకొని ఇంకా మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోండి. ఇలా ఫస్ట్ నీళ్ళు వస్తాయి.
కలుపుకుంటూ ఉండాలండి, అడుగు అంటకుండా. ఒక్కొక్కసారి పైనకి నీళ్ళు ఉన్నా కూడా మనం కలపకుండా అలానే వదిలేస్తే అడుగు అంటుతుంది అనమాట. అప్పుడు మళ్ళీ నల్లగా అయిపోయి అదంతా మాడు స్మెల్ వస్తుంది. అలా కాకుండా మనము ఒక 1 మినిట్కి ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలి, అక్కడే వంట రూమ్లో ఏదో ఒక పని చేసుకుంటూ. తర్వాత కొంచెం తిక్కుగా అయినాక మాత్రం అక్కడే ఉండి కలుపుకోవాలండి. ఈ కలుపుకుంటూ ఉండడమే ప్రాసెస్ అన్నమాట. ఇది మనం టైం పడుతుందండి. నాకైతే 7కి స్టార్ట్ చేస్తే నాకు ఇదంతా ఉడికేసరికి 8:30 9 అయిందనమాట. గంటన్నర ఉడికిందండి ఇది ఈజీగా. సో ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఎక్కడ ఒక్క వాటర్ ఒక్క అంత థిక్ పేస్ట్ లాగా కావాలన్నమాట. ఈ టమాటా ప్యూరీ మొత్తం చింతపండు అంతా కరిగిపోయి మెత్తగా వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరికి ఉడకాలన్నమాట. అప్పుడే ఇది ఇన్స్టెంట్గా అయినా నిల్వ ఉంటుందన్నమాట. కాకపోతే ఇది చాలా బాగుంటుందండి. ఒక వారం 10 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇడ్లీలలోకి దోశలలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి థిక్గా అయిపోయింది పేస్ట్ లాగా కొంచెం కొంచెం. ఇంకా ఇలాగ వాటర్ అంతా ఇంకా నాకు గంటన్నర పట్టింది. ఇలాగ మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరబెట్టాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇందులోకి నేనైతే ఒక చిన్న కప్పు నిండా కారం వేసేసుకున్నాను. సో మీరు స్పైస్ తక్కువ తింటే ఆ కప్పులోకి ముక్కాలు కప్పే వేసుకోండి. 2 కేజీలు కదా, నేను అందుకు ఒక చిన్న కప్పు తీసుకున్నాను. సో ఇక్కడ ఒక హాఫ్ కప్పు వేసాను, కానీ మళ్ళీ నాకు ఎందుకో డౌట్ వచ్చి కొంచెం ఉప్పు అయితే పక్కకు తీసుకున్నాను. బట్ హాఫ్ కప్ అయితే పడుతుందండి, ఎందుకంటే టమాటాలు చింతపండు కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి. సో కొంచెం చూసి వేసుకోండి. ఉప్పు కావాలంటే ఎప్పుడైనా కలుపుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ తీయడం కష్టం కదా, అందుకని పక్కకు తీసి పెట్టాను. సో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పొడి, ఇది మాత్రం ఒక పావు కప్పు అయిందండి. అది కూడా వేసి ఇది కొంచెం కలుపుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసి ఒక్క రౌండ్ తిప్పుకుంటే మెత్తగా మనకి ఎప్పుడైనా చిన్న చిన్న టమాటా పలుకులు ఉన్నా అదంతా మెత్తగా పేస్ట్ లాగా మంచిగా అవుతుందన్నమాట. సో ఉప్పు, ఆవపిండి, కారము ఒకసారి అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని మిక్సీ గిన్నెలో వేసి ఒక 2 రౌండ్లు తిప్పండి, మెత్తగా వస్తుంది. దాన్ని తర్వాత మనం పోపేసుకోవాలన్నమాట. ఇక్కడ పెట్టే గంటలు కానీ మన చెయ్యి కానీ ఎక్కడ తడి మాత్రం ఉండకూడదు. మిక్సీ గిన్నె కూడా మంచిగా నీట్గా తడి లేకుండా ఆరబెట్టి పెట్టుకోండి. సో ఇక్కడ నాది కొంచెం గోరువెచ్చగా ఉంటుంది పచ్చడి. సో మిక్సీ గిన్నెలు వేసుకొని మెత్తగా ప్యూరీలాగా ఒక 2 రౌండ్లు తిప్పితే మంచిగా మెత్తగా అవుతుందండి. దీన్ని మళ్ళీ పోపేసుకోవాలి మనము.
సో ఈ టమాటా పచ్చడి అయితే మంచిగా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. నాకైతే బాగా ఇష్టం అన్నమాట. ఒక రౌండ్ తిప్పిన తర్వాత నేను తర్వాత పోపు వేసుకోండి. నేనైతే ఒక పావు కిలోమైన ఆయిల్ అయితే వేసుకున్నానండి అందాసుగా. ఇప్పుడు టమాటాలు రేటు తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక కేజీ కేజీన్నర పెట్టేసుకుంటే ఎప్పుడన్నా మనకు నోరు బాగాలేకున్నా మంచిగా వేడివేడి అన్నంలోకి అలాగ పచ్చడి వేసుకొని తింటే బాగుంటుందండి. ఈ మామిడికాయ దానికంటే కూడా ఇది బాగుంటుంది పుల్ల పుల్లగా. అందుకు ఆవాలు జీలకర్ర వేసి కొన్ని వెల్లుల్లిపాయలేమో నేను కొంచెం మిక్సీ బట్టి వేసాను అనమాట, కొన్నేమో ఉట్టి వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం శనగపప్పు. నాకైతే కొంచెం ఈ పోపులో శనగపప్పు వేస్తే బాగా ఇష్టం అన్నమాట ఈ టమాటా పచ్చళ్ళలో. సో శనగపప్పు వేసుకోండి. ఈ పచ్చళ్ళలో దేంట్లో కొంచెం ఇంగువ కూడా వేస్తే బాగుంటుంది. బట్ మీకు నచ్చితే ఇంగువ వేసుకోండి, లేకపోతే లే. నాకైతే పచ్చళ్ళల్లో ఇంగువ వేసుకుంటే ఇష్టం అన్నమాట. సో ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా చిన్న చిన్నగా ఒలుచుకొని పెట్టుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఒక గుప్పెడు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించండి. వేయించిన తర్వాత మీకు నచ్చితే ఇంగు వేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే ఇంగువ ఇష్టం అన్నమాట. నేను ఇంగు వేస్తాను పచ్చళ్ళల్లో కానీ పప్పు పోపులో కానీ. అలాగే ఇంగువ కూడా హెల్త్కి మంచిది అంటారు. అలాగే పులిహోరల్లో కూడా ఇంగువ బాగుంటుంది. సో నేను మధ్యలో పులిహోర నుండి నేర్చుకున్నాను అనమాట, ఇంగు వేయడం నాకు అలవాటు అయిపోయింది. సో ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు పోపు అంతా చల్లారాలన్నమాట. కొంచెం పసుపు వేసేసుకోండి. ఈ పోపు అంతా చల్లారలాకనే పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. సో పసుపు వేసాం కదా. సో అదంతా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి. నాకైతే చెప్పాను కదా, ఇట్లా పచ్చళ్ళల్లో ఇంగువ బాగుంటుంది. ఆయిల్ ఫస్ట్ మీకు ఒకవేళ పచ్చడి మొత్తం కలిపిన తర్వాత ఆయిల్ సరిపోలేదంటే మళ్ళీ కొంచెం గోరువెచ్చగా చేసుకొని వేసుకోండి. ఎందుకో కొత్త వెల్లుల్లిపాయలు వచ్చినాయి కానీ నాకు ఎందుకో ఇవి ఇన్ని వెల్లుల్లిపాయలు వేసినా కూడా బాగా ఘాటు అనిపించలేదండి. యాక్చువల్గా కొత్తవి బాగా ఘాటు ఉంటాయి, బట్ ఇవి చల్లారనివ్వాలండి. పోపు చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఈ పచ్చడి కొంచెం ఒకసారి. సో ఇదంతా వేసి కలిపిన తర్వాత ఎక్కడ తడి ఉంచనీయకుండా కొద్దిసేపు బయట పెట్టేసి వెంటనే మనకి ఏదన్నా కడిగి తుడిచిపెట్టిన గాజు దాంట్లోకి తీసి పెట్టుకోండి. ఎప్పుడు కూడా పచ్చడి ఒక్కరోజు బయట ఉంచేసి వెంటనే మరుసటి రోజు నుండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అట్లయితేనే స్టోర్ ఉంటుంది, బయట ఉంటే స్టోర్ ఉండదు. పైగా ఇప్పుడు మనకి కొంచెం మంచు అలా ఉంటుంది కదా, బయట ఉంటే అట్లా ఇట్లా తడి చేతులు పెట్టినా కూడా తొందరగా పాడవుతుంది. కొంచెం డైలీ వేర్ తినడానికి ఒక చిన్న దాంట్లో తీసి పెట్టుకొని ఇక మొత్తం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. సో ఇదంతా కలిపిన తర్వాత ఎక్కడ తడి ఉంచనీయకుండా కొద్దిసేపు బయట పెట్టేసి వెంటనే మనకి ఏదన్నా కడిగి తుడిచిపెట్టిన గాజు దాంట్లోకి తీసి పెట్టుకోండి. ఎప్పుడు కూడా పచ్చడి ఒక్కరోజు బయట ఉంచేసి వెంటనే మరుసటి రోజు నుండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అట్లయితేనే స్టోర్ ఉంటుంది, బయట ఉంటే స్టోర్ ఉండదు. పైగా ఇప్పుడు మనకి కొంచెం మంచు అలా ఉంటుంది కదా, బయట ఉంటే అట్లా ఇట్లా తడి చేతులు పెట్టినా కూడా తొందరగా పాడవుతుంది. కొంచెం డైలీ వేర్ తినడానికి ఒక చిన్న దాంట్లో తీసి పెట్టుకొని ఇక మొత్తం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. సో ఇదంతా కలిపిన తర్వాత కలిపిన తర్వాత మీకు ఆయిల్ ఒకవేళ ఉప్పు ఇప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. కలిపిన తర్వాత మీరు కొంచెం అన్నంలో వేసుకుని తింటే తెలిసిపోతుంది. సో మీకు ఇప్పుడు ఉప్పు సరిపోలేదు అంటే ఇప్పుడు గిన్నెలో ఉండగానే ఉప్పు వేసుకొని కలుపుకుంటే మంచిగా సరిపోతుంది అనమాట. నాకైతే అసలు ఆ రోజు పచ్చడి చేసే రోజు వేడి వేడి అన్నం ఈ పచ్చడి తినాలని ఇంకా వేరే కర్రీలు ఏమున్నా అవన్నీ పక్కన పెట్టి ఎంతైనా తయారైతేనే ఆ వేడివేడి అన్నం పచ్చడి వేసుకొని తింటే ఆ ఆనందమే వేరనమాట. మా జోషికి బాగా ఇష్టం టమాటా పచ్చడి. కర్రీలు ఉన్నా కూడా అన్నం పచ్చడి తినడానికే ఎదురు చూసింది. ఈ పచ్చడి అయ్యేసరికి 9 అయిందనమాట రాత్రి. 9 వరకు వెయిట్ చేసింది ఆమె. రోజు 8కే తినేది. సో 7కు మొదలు పెడితే 2 గంటలు పట్టిందండి పచ్చడి చేయడానికి నాకైతే. నేను కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి పచ్చడి అయితేనే అన్నం తినాలి అని చెప్పేసి వెయిట్ చేసి వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటుంటే నిజంగా చాలా బాగుందండి. సో టమాటాలు రేటు తగ్గినాయి కాబట్టి మీరు కూడా అందరు చేసుకొని తినండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఇస్తే బాగుంటుంది. అసలే మనకు వ్యూస్ అంతంత మాత్రం వస్తున్నాయి. అసలు యూట్యూబ్ ఎందుకు చేస్తున్నానో కూడా అర్థం కావట్లేదు. ఇంత ఇంత టైం ఇన్వెస్ట్ చేసి ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకు అసలు లక్కు లేదేమో, మనది ఒక్క వీడియో కూడా వైరల్ కాదు. ఇప్పటికే 2 ఏళ్ళు అవుతుంది, ఇంకా పేమెంట్ కూడా రాలేదన్నమాట, ఫస్ట్ పేమెంట్ కూడా. So thank you for watching.